దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నేటి దినమున మనము ఈ వీడియో ద్వారా భక్త్ సింగ్ గారి జీవితంలో దేవుడు చేసినటువంటి మేలును గురించి వినబోతున్నాము. కావున అందరూ కూడా చివరి వరకు వినగలరని మీకు మనవి చేసుకుంటున్నాము. ఇంతకుముందు చేసిన వీడియోలో కూడా బ్రదర్ భక్త్ సింగ్ గారి జీవితంలో దేవుడు చేసినటువంటి మేలును గురించి చెప్పాము. దాన్ని వినకపోతే ఒకసారి వినగలరని మనవి చేసుకుంటున్నాము. ఈ యొక్క మాటలు స్వయాన ఆయన రాసినవి, ఒక పుస్తకంలో ఆయన రాసినవి నేను చదువుతున్నాను. శ్రద్ధగా వినగలరని మీకు కోరుతున్నాను. అమెరికాలో ఒకనాడు ఉదయమున పడకలో నుండగా అకస్మాత్తుగా ఎదుటి గోడ మీద ఇండియా పటమును, దాని నడుమ ప్రకాశమానమైన శిలువను చూచితిని. మరియు ఒక స్వరమిట్లు పలుకుట వింటిని, నన్ను సేవించగోరినట్లయితే శిలువ దగ్గర సమర్పించుకొనుము. 1930 మార్చి మాసము ప్రారంభ దినములవి. దేవుని ఏ విధముగా సేవించవలనో నాకు తెలియనే తెలియదు. అయినను ఆ తేజోవంతమైన శిలువ మాత్రము ఎల్లప్పుడూ ఇట్లు జ్ఞాపకం చేయుచుండెను. ఇండియా ఎందంతటా సంచరించి దేవుని వాక్యము ప్రకటించవలెను. అప్పటికి ఒక ఉద్యోగము చేసుకుందామనియే నా ప్రయత్నము. టొరంటో పోలీసువాడు. విన్నీపెగ్ పట్టణమునకు తూర్పున దాదాపు 2000 మైళ్ళ దూరంలో టొరంటో పట్టణమున్నది. అక్కడ నుండి ఒక కంపెనీ వారు నీవిక్కడికి వచ్చినట్లయినా నీకు తర్ఫీదు ఇప్పించగలమని నాకు రాసియుండిరి. వ్యవసాయ సంబంధమైన ఇంజనీరింగ్లో తర్ఫీదు కావాలని ఎక్కువ ఆశతో నుంటిని. ఈ కంపెనీ వారు వ్యవసాయమునకు ఉపయోగించు అన్ని విధములైన యంత్రములను తయారు చేయువారు. తమ యంత్రశాలలో నాకు ఒక పనిచ్చుటకు సిద్ధముగా నుండిరి. 2000 మైళ్ళ పోవుటకు టికెట్టుకు నా దగ్గర డబ్బు లేదు. మోకరించి ఇట్లు ప్రార్థించి తిని, ప్రభువా, నేను టొరంటో వెలుట నీ చిత్తమైతే టికెట్టుకు డబ్బు దయచేయుము. ఆదివారమున సమీపముగానున్న ఒక ఆరాధనా స్థలమునకు వెళ్ళి తిని. సండే స్కూల్ కాగానే ఎత్తైన ఒక మనుష్యుడు నన్ను సమీపించి చెయ్యి పట్టి ఊపి ఇట్లనెను, సహోదరుడా, నీవేమైనా టొరంటో వెళ్ళవలెనని అనినా నేను పంపెదను. నా మనసులోని కోరిక నాకెట్లు తెలిసెను. ఆయన Mister Flynn, Toronto superintendent. Winnipeg నుండి టొరంటోకొక స్పెషల్ రైలు పోవుచుండగా ఇద్దరు పోలీసు వాండ్రు దాని మీద వెళ్ళవలెనట. నేనొక టొరంటో పోలీసు వానిగా వెళ్ళసిద్ధముగా నున్నచో పంపుదుననెను. ఇద్దరే పోలీసు వారు రెండే దినములకు తిరిగి వచ్చుటకు కూడా రైలు ఛార్జీ ఇవ్వబడును, ఏమంటావు అని అడిగెను. టొరంటో విషయము ప్రార్థించుండగా ఇది సంభవించుట దేవుని ఏర్పాటే. 2 దినములకై పోలీసు వాడనైతిని. నేను గ్రహించినదేమనగా, దేవుని సేవ చేయగోరు వారు పోలీసు వారి వలె మెలకువతో కనిపెట్టవలనని అప్పట్లో నాకు తెలిసి ఉండలేదు. కానీ దేవునికి తెలిసే ఉండెను. పోలీసు వాని పని ద్వారా కూడా ఆయన నన్ను తర్ఫీదు చేయుచుండెను. టొరంటోకు వెళ్ళుటకు మాత్రము రైలు ఛార్జీ నేను అడగగా, తిరిగి వచ్చుటకు కూడా రెట్టింపు ఛార్జీ దేవుడు నాకు అనుగ్రహించెను. నేను అక్కడక్కడ ఉన్న ప్రజలను కలుసుకొనుట ప్రారంభించితిని. ఏ వైపు చూచినను నా అడుగులను నడుపుచున్న దైవహస్తమే కనబడుచుండెను. వీటన్నిటిలో దేవుడు నన్ను తన సేవ కొరకు సిద్ధపరచుచుండెను. నేను టొరంటో చేరితిని. నాకు రానుపోను టికెట్లకు మాత్రమే పైకం ఇవ్వబడును కానీ ఆ పోలీసు ఉద్యోగమునకు జీతభత్యములు లేవు. చేతిలో డబ్బులు లేక ఒక మహాపట్నంలోనున్నాను. ఏవో కొన్ని అమెరికన్ నాణెములు మాత్రమే ఉండెను. ఆ డబ్బు పెట్టి ఒక చిన్న కోకో పొట్లము మాత్రము కొనగలిగితిని. ఉదయ భోజనమైన, మధ్యాహ్న భోజనమైన, రాత్రి భోజనమైనా నాకదే. స్నానపు గదిలోనున్న వేడి నీళ్లు తీసుకొని 3 పూటలు కొంత కోకో కలిపి చక్కెర లేకయే త్రాగుచుంటిని. యంత్రశాలలో పనిచేసి చేసి అత్యంత అలసటతో ఇంటికి రాగా నా ఆహారం ఇంతే. దేవునికి ఏదో ఉద్దేశముండెను, నన్ను దేనికో సిద్ధపరచుచుండెను అని మాత్రము తెలుసుకొండిని. అప్పుడెంతో కష్టముగా నుండినను ఆ దినములు నా జీవితంలో ఎంతో సంతోషకరమైనవి. ఇంటికి ఫ్యాక్టరీకి మధ్య ఎన్నో మైళ్ళు నడవలసి ఉండెను. బస్సులో పోవుటకు పైసా లేదు. ఆ కష్ట దినములను తలంచినప్పుడు ప్రభువును స్తుతించున్నాను. ఎందుకనగా ఆ శ్రమల వలననే ఆయన అంతకంతకు వాస్తవమైన వాడుగా నాకు రుజువాయెను. క్రొత్త బూట్లు. శీతాకాలం వచ్చెను. కెనడాలో చలి విపరీతము. ఎంతో వెచ్చని వస్త్రములు వేసుకుంటేనే గాని తాళలేము. ఓవర్ కోటు కానీ, స్వెట్టర్ కానీ, కనీసము ఒక మఫ్లర్ కానీ కొనుక్కొనుటకు నాకు శక్తి లేదు. ప్రభువా, నీవే నాకు వెచ్చదనము కలిగించుము అని ఉదయము రాత్రి ప్రార్థించుచుంటిని. రాత్రులు పడకలో రొమ్మును ఆనుకొన్నట్టు మోకాళ్ళు ముడుచుకొని పరుండెడివాడను. వేకువజామున ప్రభు నాతో మాట్లాడనారంభించెను.
ఎప్పుడైనను ఒక సందేహమైనను నాకు వచ్చినట్లు జ్ఞాపకము లేదు. ప్రస్తుతము నాకు మర్మంగానున్నను ఒక ఉద్దేశంతోనే దేవుడు ఈ కష్టములను నా జీవితంలో రానిచ్చుండెనని నాకు నిశ్చయమయ్యెను. అనేక మైళ్ళు నేను నడవలసి ఉండగా నా బూట్ల అడుగు భాగమంతయు అరిగిపోయి పెద్ద పెద్ద రంధ్రములు పడి ఉండెను. మంచు గడ్డచే కప్పబడి యుండు మార్గముల మీద కానీ కురియుచున్న వర్షములో కానీ ఇట్టి బూట్లతో నడిచిన జలుబు పట్టకుండా పై భాగము బాగుగానే ఉండెను, అడుగు భాగము అరిగిపోయి ఉండెను. ఒక దినమున ఒకరిని చూడ నియమింపబడి ఉండెను. నా తుక్కు బూట్లకే చక్కగా రంగు పూసి అతని ఆఫీసుకు వెళితిని. మా సంభాషణ మధ్యలో అకస్మాత్తుగా అంశం విడిచిపెట్టి అతడు ఇట్లనెను, నేను ఒక జత క్రొత్త బూట్లు కొనిస్తే పుచ్చుకొనుటకు నీకేమైనా అభ్యంతరమా? వద్దని చెప్పకము అని ఒక జత బూట్లు కొనుటకు నాకు పైకమిచ్చిరి. దేవుడు నాకెట్లు కొత్త బూట్లను ఇచ్చెనో చూడుడి. నా ఆకలి దప్పులను గురించి కానీ, నాకు వస్త్రములు లేకపోవటను గురించి కానీ ఒక్కరికైనను ఏ విధముగా కూడా తెలియనివ్వనని ఎప్పుడైతే ప్రతిజ్ఞ చేసితినో అప్పటి నుండి ప్రతి చిన్న విషయంలో కూడా నా పక్షమున దేవుడే మనుషుల హృదయములను కదిలించుట నేను చూడగలిగితిని. నా హృదయమందు ఇట్లనుకొనుచుంటిని, ప్రభువైన యేసుక్రీస్తు నా దోషములన్నిటినీ కడిగివేసి ఉండగా నాకు చింత ఎందుకు, దిగులెందుకు? ఆయనే నాకు సమస్తము నివ్వగలడు. ప్రస్తుతము నాకు బాధగానున్నను అది దేవుడెరిగిన ఏదో ఒక దైవ ఏర్పాటే. వింత నాణెం. కాలము గడిచెను. ఒకానొక ఉదయమున మా అమ్మకు ఉత్తరము వ్రాయవలెనని నాకెంతో భారముగా నుండెను. అయితే స్టాంపు బిళ్ళలు కానీ కాగితము కానీ కొనుటకు డబ్బు లేదు. మోకరించి, ప్రభువా, మా అమ్మ నా గురించి చాలా తలంచుచున్నదని నాకు తోచుచున్నది. ఆమెకు ఉత్తరము వ్రాయవలెనని ఆశగానున్నది, గాని కాగితము స్టాంపు కొనడానికి నా దగ్గర ఏమీ లేదు అని ప్రార్థించి లేచి జేబులు తడిమితిని. ఒకదానిలో ఒక నాణెము దొరికెను. ఇంత చిన్నదానికి ఏమి స్టాంపులు రాగలవని సంశయించుచు అక్కడున్న ఒక చిన్న పిల్లవానిని పిలిచి ఆ నాణెముతో స్టాంపులు కొని తెమ్మని కొంతసేపట్లో తెమ్మంటిని. కొంతసేపట్లో ఒక స్త్రీ వచ్చి ఆ చిన్నవానికి ఆ నాణెం ఎందుకు ఇచ్చితివని అని అడిగెను. విచారముతో క్షమాపణ కోరి నా దగ్గర అంతే ఉండినది అన్నాను.
అప్పుడు ఆమె అది ఒక బంగారు నాణెమనియు, ఎన్నో సంవత్సరముల క్రిందట దాని వంటిదొకటి పంజాబులో చూచియుంటిని గాని తిరిగి దానిని ఎన్నడూ చూచియుండలేదని చెప్పెను. బంగారు నాణెమేమిటి, నా జేబులో దొరకడమేమిటనుచు అది రాగి నాణెమేనమ్మా అని వాదించితిని. అది బంగారు నాణెము కాక, అది బంగారు నాణెము కాక మరి ఒకటి కాదని ఆమె పట్టుబట్టెను. అది సత్యమే ఆయను. ఆ నాణెము నా జేబులోనికి ఎట్లు వచ్చెనో ఇప్పటికీ చెప్పజాలను. అయితే ఆ దినమున దాని ద్వారా దేవుడు నా అక్కర తీర్చెను.
దేవుడు మీకు తోడైయుండునుగాక. Like, share and subscribe చేయండి.